Karnataka రాష్ట్రం బళ్ళారి జిల్లాలో ఉన్న సండూరుని mini malnad అని పిలుస్తారు. ఈ వీడియోలో సండూరులో ఉన్న టూరిస్ట్ అట్రాక్షన్స్ గురించి చూసేద్దాం. కర్ణాటక రాష్ట్రంలోని హంపి మరియు హోస్పేట్ ప్రాంతాలను చూడడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడాల్సిన ప్రాంతం Sanduru. హోస్పేట్ నుంచి సండూరుకు పట్టే డిస్టెన్స్ 30 కిలోమీటర్స్. హోస్పేట్ నుంచి సండూరుకు ట్రావెల్ చేసే టైంలో మనకి రోడ్డు మార్గంలో పచ్చదనం స్వాగతం పలుకుతుంది. Sanduru చూడడానికి ముఖ్యంగా వర్షాకాలంలో మరియు చలికాలంలో అయితే విజిటర్స్ అయితే వస్తూ ఉంటారు. మనం Sanduru చేరుకున్నాక టూరిస్ట్ అట్రాక్షన్స్ గురించి చెప్పాలనుకుంటే ఫస్ట్ ప్లేస్లో వచ్చేది సీ Sandur ఇన్ సెప్టెంబర్. ఈ Sandur ఇన్ సెప్టెంబర్ ఈ పేరు ఎందుకు ఇలా ఇక్కడ పెట్టడం జరిగింది అని అంటే దానికి ఒక హిస్టరీ ఉంది. గాంధీజీ తాను తమ రోజుల్లో ఉన్నప్పుడు సండూర్ని సెప్టెంబర్లో విజిట్ చేయడం జరిగింది. అప్పుడు గాంధీజీ నోటి నుంచి ఈ కోట అయితే చెప్పడం జరిగింది, సండూర్ని సెప్టెంబర్లో చూడాలి అని. సో దానికి గుర్తుగా సీ Sandur ఇన్ సెప్టెంబర్ అని ఇక్కడ కోట్తో పాటు ఇక్కడ వాచ్ టవర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటు కింద గాంధీజీ విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి విజిటర్స్కి అయితే మంచి ఒక వ్యూ పాయింట్ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఈ వ్యూ పాయింట్ని చేరుకోవడానికి ఒక 80 స్టెప్స్ వరకు మనం ఎక్కాల్సి ఉంటుంది. ఈ వాచ్ టవర్ని చూడడానికి మార్నింగ్ 6 to 7 ఆ టైంలో వస్తే మనకి ఒక మంచి క్లైమాటిక్ ప్లెజర్ని అయితే మనం ఫీల్ కావచ్చు. ఒక ఫాగ్ అంతా మార్నింగ్ అయితే నిండి ఉంటుంది. ఎవరైతే ఫోటోగ్రఫీ లవర్స్ ఉంటారో వారికైతే ఒక I feast అని చెప్పొచ్చు. మంచి మంచి పిక్స్ని అయితే ఇక్కడ మనం తీసుకొని ఒక మెమరీ రూపంలో పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ గ్రీనరీ మొత్తం ఈ సెప్టెంబర్లో అయితే పీక్స్లో ఉంటుంది. సో అందుకని సీ Sandur ఇన్ సెప్టెంబర్ అని ఇక్కడ కోట్ అయితే పెట్టడం జరిగింది. ఇక టూరిజం పరంగా చూసుకుంటే మనకి కర్ణాటక రాష్ట్రంలో ఉన్న చిక్మంగళూరు, శివమొగ్గ జిల్లాలను మలెనాడుగా అని పిలుస్తారు. అదేవిధంగా బళ్ళారి డిస్టిక్లో ఉన్న ఈ సండూరును కూడా ఒక mini malnad అని పిలుస్తారు. యూజువల్లీ బళ్ళారి అనగానే మనకి హీట్ ఎక్కువగా ఉంటుంది. కానీ బళ్ళారి జిల్లాలో ఉన్న ఈ సండూరులో మాత్రం హీట్ అయితే మనకి కంట్రోల్లోనే ఉంటుంది, చల్లదనం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా రైనీ మరియు చలికాలంలో అయితే విజిటర్స్ అయితే ఈ సండూరుని చూడడానికి అయితే ప్రకృతి అందాలను వీక్షించడానికి అయితే ఎక్కువగా వస్తుంటారు. Sanduru యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే మ్యాంగనీస్ ఓర్ ఇక్కడ ఉత్పత్తి అవుతుంది. కర్ణాటక స్టేట్లోని 90% మ్యాంగనీస్ ఓర్ అయితే ఈ సండూరులోనే ఉత్పత్తి అవుతుంది. ఈ వ్యూ పాయింట్ నుంచి సరౌండింగ్స్లో మనం చూడొస్తుంటే అటువైపు నారిహళ్ళ నది అయితే మనకి కనిపిస్తుంది. చుట్టూ గ్రీనరీతో నిండి ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు, కింద వ్యూ పాయింట్ నుంచి కింది ప్రాంతం మనకి కనిపిస్తుంది. అక్కడైతే ఒక టెంపుల్ అయితే మనకి ఉంటుంది కింది భాగంలో. వ్యూ పాయింట్కు అటువైపు ఉన్న టెంపుల్ని చేరుకోవాలంటే కిందికి నుంచి ఒక రోడ్ అయితే మనకి ఉంటుంది. ఆ రోడ్డు మార్గంలో వెళ్తే గండి నరసింహస్వామి టెంపుల్ని అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మనం గండి నరసింహస్వామి టెంపుల్కి అయితే మనం చేరుకున్నాం. పైన వ్యూ పాయింట్ నుంచి చూసిన టెంపుల్ అయితే ఇదే గండి నరసింహస్వామి దేవాలయం. ఇక్కడ మనం చూడొచ్చు. టెంపుల్ దర్శనం అయిన తర్వాత ఈ ఆలయం బయట లెఫ్ట్ సైడ్ అయితే ఒక దారి అయితే మనకి కనిపిస్తుంది. ఆ దారి గుండా వెళ్తే మనకి ఒక మంచి ట్రెక్కింగ్ ఫీల్ అయితే కలుగుతుంది. ఇక్కడ నారిహళ్ళ నది యొక్క నీటి ప్రవాహం ఉంటుంది. ఆ నదిలో నడుచుకుంటూ అలా ట్రెక్కింగ్ చేస్తుంటే ఒక అద్భుతమైన ఫీల్ అయితే మనకి లభిస్తుంది. ప్రకృతి ఒడిలో మనం అలా ప్రయాణిస్తున్నట్టు ఫీల్ అయితే మనకి లభిస్తుంది. అలా ట్రెక్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఆ నదిని దాటుకుంటూ అక్కడ మనం చూడొచ్చు, ఒక మంచి సీనరీస్ అయితే మనకి కనిపిస్తాయి. గ్రీనరీతో నిండి ఉంటుంది ఇక్కడ ఉండే ప్లేస్ అంతా. కొండలు, ఏదో ఒక కొత్త ప్రాంతానికి వచ్చిన అనుభూతి అయితే మనకి ఇక్కడ లభిస్తుంది. ఇది Sanduru గురించి స్మాల్ వీడియో. మరొక వీడియోలో సండూరులోని ఫేమస్ టెంపుల్ అయినటువంటి కుమారస్వామి టెంపుల్ని అయితే ఇంకో వీడియోలో చూపించడం జరుగుతుంది. Please like, share, subscribe and comment to my channel.